నిజమైన బంధాలకు, విలువ కలిగిన కుటుంబాలకు ఎంతో భారంగా అనిపిస్తున్నాయి మన చుట్టూ సమాజంలో జరుగుతున్న కొన్ని వింత ఘటనలు. అలాంటి పరిస్థితులను చూసినప్పుడల్లా మనసుకు ఎంతో బాధ కలుగుతుంది. ఆకాశం అంచుల వరకు చేరి శోధించిన మనిషి, జాబిల్లిపైకి అడుగులు వేసినంతగా ఎదిగిన మనిషి మానవ సంబంధాలను, నైతిక విలువలను ఎందుకు మర్చిపోతున్నాడు? అసలు లోపం ఎక్కడ అనిపిస్తుంది? గురువంటే అక్షరాల తోటకు ఆశల సౌధం, కారు చీకటిలో ఓ వెలుగు కిరణం, ఏ స్వార్థం లేని భాషకు ఆభరణం, యథార్థమన్న మాటకు ఓ వెలుగుల కిరణం, కోవెల ఎరుగని దేవుడు అని మన వేదాలు చెబుతుంటే, ఇప్పుడున్న మానవ సమాజంలో కొన్ని సమూహాలు గురువు అన్న మాటకు విలువ లేకుండా చేస్తున్నాయి. ఈ సంఘటన గురించి వింటే మీరు కూడా నిజమే అంటారు. కర్ణాటక మురుగుమల్లాలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఓ ఉపాధ్యాయురాలు అదే స్కూల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థితో ఫోటో షూట్ చేసి సోషల్ మీడియాలో దుమారం రేపింది. దీనిపై విద్యార్థి తల్లిదండ్రులు ఎడ్యుకేషన్ ఆఫీసర్కి కూడా ఫిర్యాదు చేశారు. టీచర్ ప్రవర్తనపై సమగ్ర విచారణ జరిపించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. కర్ణాటకలో ఓ లేడీ టీచర్ టెన్త్ క్లాస్ చదువుతున్న తన స్టూడెంట్తో కలిసి రొమాంటిక్ ఫోటోషూట్ చేసి సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. అదేదో మామూలుగా ఫోటోలకు ఫోజులు ఇవ్వలేదు. ప్రేమికుల మాదిరిగానే ప్రేమలో మునిగిపోయారు. ముద్దులు కౌగిలింతలతో రెచ్చిపోయారు. ఆ మైనర్ కుర్రాడు ఆమెను ఎత్తుకున్నాడు కూడా. ఆ ఫోటోషూట్ అంతా రొమాంటిక్గా అలా సాగిపోయింది. సాధారణంగా ప్రేమికులు, కొత్తగా పెళ్ళైన జంటలు ఇలాంటి ఫోటోషూట్లు చేస్తే పర్వాలేదు. కానీ ఇలా టీచర్ తన స్టూడెంట్తో ఫోటోషూట్ చేయడం తీవ్ర సంచలనం రేపింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆ లేడీ టీచర్ పైన మండిపడ్డారు. ఆ టీచర్ పైన చర్యలు తీసుకోవాలని మెసేజ్లు కూడా చేస్తున్నారు. విద్యా విధానం నేటి యువతరానికి ఏమి నేర్పిస్తుందని ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ ఫోటోషూట్ చేసిన మహిళా టీచర్ మురుగుమల్లలోని ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు. స్టూడెంట్ ఏమో అదే స్కూల్లో పదో తరగతి చదువుతున్నాడు. స్టడీ టూర్ సందర్భంగా ఈ ఫోటోషూట్ జరిగినట్లు తెలిసింది. ఈ ఘటనపై తల్లిదండ్రులు మండల విద్యాశాఖ అధికారికి ఫిర్యాదు చేశారు. అధికారులు కూడా ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు.